మనసు మీద బావ పని ఓలరో, నా మనసు మీద మను బావ నిన్నే దాయరో, బావ నిన్నే దాయరో.
నిద్రపోదురా నిద్రపోదురా
ఆ చుక్కల చుక్కల చీరా కట్టి చూడ చక్కని రౌకారుడికి,
చుక్కల చుక్కల తీరా చుక్కల చుక్కల
ఆ బొమ్మల నడుమ బొట్టే పెట్టి కనుల కింద కాటుక రాసి,
మా పొట్టే పెట్టి కన్ను నిన్న కడుగు పెట్టి
ఆ కొడుకురాల్లో కొడుగా చేరి కల బాయరో బావ కల బాయరో.
పందియ పోదురా బలయ్య పందియ పోదురా బంగారు పందియ పోదురా బలయ్య పందియ పోదురా.
ఆ నీవు నేను కుడి పొంగ కొత్త కుండల వెళ్ళు. ఆ నీవు నేను కుడి పొంగ కొత్త కుండల వెళ్ళు. ఆ ప్రజలన్న మాటలకు కాకిపోయే రోజులొచ్చే. ఆ బావనే విలువ జాల నిన్నే మంటిరో, బావ నిన్నే మంటిరో.
పందియ పోదురా బలయ్య పందియ పోదురా బండి బాబా పందియ వాదురా బలయ్య పందియ పోదురా.
చంపేసి ఏం పని చేస్తావు?
ఏం పని చేస్తాను పిలిచినావు? ఏం పని చేస్తాను పిలిచిన?
పెదవాళ్ళ స్కాన్ కొట్లా
ఏం పని చేస్తాను పిలిచినావురా? కాదు, ఆ నా బట్ట ఏం భలే నవ్వుతాను, ఏమైనా లైన్ వేస్తాడా ఎట్లా వాడా?
ఎవరా ఈ పిల్లరా? వాడు పనికిరాడు. వాళ్ళ నాయన అయితేనే నీకు దిగ్గొడతాడు.
ఏ అంటే చూస్తా నవ్వుతానే ఉంటే అందుకో.
వాళ్ళ నాయన అయితే దిగ్గొడతాడు ఇట్లే.
ఏం దిగ్గొట్టేది?
వాడు పాల కోసం పెరుగులాడుతూ ఉంటాడు అంతే.
నోరు మూసి దూరం ఉండి మాట్లాడావు.
రే తాగేసి పోదురా, లీటర్లు ఉంటాయిరా.
సరే, నన్ను ఇక్కడ పిలిచావు.
గొడ్డు చేపుకొచ్చింది రారా.
కాదురా, మా ఇంటి ఆయన ఎక్కడ పైన ఇప్పుడు అడ్రస్ లేకుండా పైన.
మీ ఇంటేనా? మీ ఇంటి ఆయన అన్నాడు మే. మీ ఇంటి ఆయన నిన్ను చూసి నేను ఎప్పుడో దీంతో పెట్టుకుంటే తట్టుకోలేను వెళ్ళిపోయా.
ఎక్కడ పోయినాడు మా ఇంటి ఆయన?
నా మాట నీవు ఈ బాలాజీని చేసుకో.
కాదురా, సరే కానీ నా ఊరు పేరు చెప్పమంటావా, నీ ఊరు పేరు చెప్తావా?
నీ ఊరి పేరు చెప్పు ఫస్ట్. నీదే ఊరి పేరు చెప్పు మే.
నా ఊరు పేరు చెప్పాలా? నువ్వు చెప్పు.
నాది ఎందుకులే మే, మళ్ళీ చెప్తాలే.
అంటే నా ఊరు పేరు చెప్పాలంటావా? సరే, మా ఊరు ఎట్టపోయి మా ఇంటైనా
మీ ఇంటి ఆయన టైర్ ఇప్పుతాడు పైన పిండి.
అంటే ఊరు పేరు చెప్పాలో లేదు ఇంటైనా అడుగుదామని.
మీ ఇంటి ఆయన ఏమడుగుతావు?
మళ్ళీ అరుస్తాడు బాబు.
జాకి అర్థమైతేనే ఇప్పుడు ఆ రొంత ఎత్తాలంటే నువ్వు పో.
ఆ రెండు అయితే కొనుక్కుంటాడు ఇంకా. సరే కానీ అంటే నా ఊరు పేరు చెప్పాలంటావా? మాది అనంతపురం జిల్లా గుంతకల్లు బాబు.
ఓ మీరు గుంతకల్లా?
అవును.
మాది దాని పక్కలోనే.
ఏ ఊరు?
అదే గుత్తి.
గుత్తి. గుత్తి ఏందిరా? గుత్తి అనే ఊరు అని చెప్తావు.
అరే గుత్తి అంటే నాది గుత్తే, తప్పలిట్టుది గుత్తే, ఆరు మనుషులు గుత్తే, మా అన్నది గుత్తే, నేనే మగవాళ్ళందరిది గుత్తే.
ఎవరెవరిది గుత్తి? మీ అన్న ఎవరు చెప్పు ఫస్ట్.
నా నల్లగా ఉన్నాడు మీ బెల్లవరాయి ఉన్నట్టు
అవునా?
తెలుమే.
ఏం పేరు మీ అన్న పేరు?
అడుగు కనుక్కో, నువ్వే అడుగు.
సిక్కి నవ్వుతాడా?
చిక్కిగా నారాయణ నారాయణ మర్యాద ఏంలే, నువ్వు నారాయణ అని అట్లా కాళ్ళు అట్లా పట్టుకో, ఆయన ఎత్తుతాడు, ఏడ పెడతాడేమో నీకు.
మీ అన్నకి ఏమన్నా మర్యాద చేయమంటావా? మర్యాద చేయమంటావా మీ అన్నకు అంటే? ఏం తెచ్చేది?
కానీ ఆయన సంగతి నీకు తెలియదులే. ఆయన ఎత్తినాడు అనుకో, ఆడికి అయిపోయాను అనుకో.
అంటే మీది గుత్తి అనే ఊరు అని చెప్పిస్తావు.
అదే గుత్తే.
మా గుంతకల్ పక్కన గుత్తి అనే ఊరు మీది. సరే, నా పేరు చెప్పమంటావా?
చెప్పు.
నువ్వు చెప్పు.
నీ పేరు చెప్పు.
నేనే చెప్పాలా? చెప్పేస్తా.
చెప్పు చెప్పు మే.
నా పేరు
అదే
ఏం బాలాజీ బాబా చెప్పమంటావా?
మీ బాలాజీ మామని చెప్పమాను. ఇప్పుడు మీ బాలాజీ 6 మందికి చేసినాడు కొడుకు. నీ అక్క నువ్వు ఆరో దారి.
ఏం కాదురా, అంటే బాలాజీ అంత వరిస్తుందా పట్టంటావా?
అదే నువ్వు ఎట్లా సూట్, నువ్వు సూటుకు వచ్చినావా? గొడ్డు ఇది సూటుకు వచ్చింది గొడ్డు, అది కూడా పవర్ఫుల్ ఉంది.
చేత్తో వైట్ కొన్ను. సరే గొబ్బునా పట్ట,
పాడి ఇసిపెట్టినామనుకో నీ అక్క బెడతలు బెడతలు అయిపోతుంది తెల్లారనుకో.
నీ మగనా పట్టలతో నేను మాట్లాడలేను కానీ నా పేరు చెప్పమంటావా?
చెప్పు.
నా పేరు నా పేరు నా పేరు టక్కు.
నా పేరు తెలుసునా?
ఏం పేరు?
నా పేరు టిక్కు.
టక్కు ఉంటుంది, టిక్కు ఉంటుందారా?
అరే నా పేరు అదే,
గొబ్బు నా బట్ట. నా పేరు అది కూడా కాదు పో.
నా పేరు అది కూడా కాదు పో.
ఇంకేం పేరు?
ఏం పేరు?
నా పేరే చెప్పాలా? సరే, నా పేరు ఏం పేరు అంటే